హలో ఫ్రెండ్స్, bharatamlochinnakathaluలో ఈరోజు మీరు వింటున్న కథ హరహరమహాదేవ. హిమవత్ పర్వతం మీద కేళీవనంలో దేవదారు వృక్షాలను అల్లుకుని మల్లెతీగలు, అచ్చరకన్యల్లా దేవమందారాలు ఉన్నాయి. రంగురంగుల పూల చుట్టూ తుమ్మెదలు గంతులు వేస్తున్నాయి. తేనెలు తాగుతూ వినోదిస్తున్నాయి. దేవ గంధర్వ కన్యలు తనువు మరచి విహరిస్తున్నారు. ఆ మనోహర వనంలో శార్దూల చర్మధారి అయి భుజంగాభరణుడై కూర్చుని ఉన్నాడు పరమేశ్వరుడు. కాసేపటికి పార్వతీదేవి వచ్చింది. తన్మయత్వంలో ఉన్న భర్తను చూసింది. మెల్లగా వెనకవైపు నుంచి వెళ్ళి తామర మొగ్గల వంటి చేతులతో మృదువుగా ఆయన కళ్ళు రెండూ మూసింది. వెంటనే లోకమంతా చీకట్లు కమ్మాయి. భూతాలన్నీ ఘోష పెట్టాయి. అప్పుడు శివుడు ఫాలనేత్రం తెరిచాడు. ఆ కంటిలోంచి పుట్టిన అగ్నిజ్వాలలు హిమవత్ పర్వతాన్ని కప్పేశాయి. పాపం పార్వతి భయపడిపోయింది. గజగజ వణికింది. కేళీవనంలో ఒంటరిగా విభుడు దొరికాడు కదా అని చిన్న సరసమాడబోతే ఇదేమి వైపరీత్యమని కంగారు పడింది. గభాలన ముందుకొచ్చి భర్త పాదాలపైన పడింది. పరమేశ్వరుడు పాలనేత్రం మూసి కరుణ చూపడంతోనే మంచుకొండ మామూలుగా ప్రకాశించింది. భూతాలన్నీ శాంతించాయి. జగత్తంతా మళ్ళీ సుందరంగా కనిపించింది. ప్రభు, ఏమిటిదంతా? అసలు మీరు మూడో కన్ను ఎందుకు తెరిచారు? ఏమిటి రహస్యం? అంబిక జరిగిందంతా చూసి ఆశ్చర్యపడుతూ అడిగింది. భవానీ, నీకు చెప్పకూడని రహస్యాలేమున్నాయి? చిరునవ్వు నవ్వాడు శివుడు. మరి నేను లోకాత్ముడను. నాకు ఏ స్థితి కలిగితే లోకాలన్నిటికీ ఆ స్థితి కలుగుతుంది. నువ్వు నా కళ్ళు మూసావు. అందుచేత లోకాలన్నిటా కూడా చీకటి ఆవరించింది. కానీ సుకుమారమైన నీ చేతులు తీసేయగలనా? అందుకే నా కళ్ళ మీద నీ చేతులు అలాగే ఉంచుకుని లోకాల చీకట్లు తొలగించటం కోసం పాలనేత్రం తెరిచాను. నేను మూడవ కంటిని తెరవగానే శివుడు రుద్రుడయ్యాడనుకుని సృష్టి గజగజలాడింది, అంతే అన్నాడు. చివురుటాకులా వణికిపోయిన పార్వతి తేలిగ్గా నిట్టూర్పు విడిచింది. శివుడి కళ్ళల్లోకి చూస్తూ, స్వామి, మీకు నాలుగు ముఖాలుండటానికి కారణమేమిటి అని అడిగింది. సుందోపసుందులనే రాక్షసులు ఇద్దరుండేవారు. మహాశౌర్య సంపన్నులు. శస్త్రాస్త్రాల వల్ల చావరు వాళ్ళు. వాళ్ళను చంపడం కోసం యముడు లోకంలో ఉన్న అందమైన పదార్థాలన్నిటి నుంచి నువ్వు గింజంత సారాన్ని తీసుకుని ఒక అప్సరసను సృష్టించాడు. ఆమెకు తిలోత్తమ అని పేరు పెట్టి నా దగ్గరకు తీసుకువచ్చాడు. ఆ అమ్మాయి నా చుట్టూరా ప్రదక్షిణం చేస్తుంటే ఈవిడ తప్పకుండా దైవకార్యం నెరవేరుస్తుంది అనుకుంటూ ఆవిడ తిరిగిన దిక్కుకు ఒక్కొక్క ముఖం చొప్పున ధరించి ఆమెను పరీక్షించాను. అప్పటి నుంచి నాలుగు ముఖాలు వచ్చాయి అన్నాడు. మరి ఈ కంఠంలో నలుపేమిటి అంది పార్వతి. దేవదానవులు అమృతం కోసం సముద్ర మథనం చేసినప్పుడు హాలాహలం పుట్టింది. అది నేను తాగి వాళ్ళని రక్షించాను. ఆ విషాన్ని కంఠంలో దాచుకోవటం వల్ల నలుపు కనబడుతోంది. అందుకే నన్నందరూ నీలకంఠుడని స్తుతిస్తారు.
పినాకమంటే ప్రియమెందుకు మీకు? మళ్ళీ అడిగింది భవాని. ఆదియుగంలో హనుడనే మహర్షి ఉండేవాడు. అతడు నిష్ఠతో తపస్సు చేస్తుంటే శరీరం మునిగిపోయేటంత పుట్ట పెరిగింది అతని మీద. ఆ పుట్ట మీద వెదురు పుట్టింది. ఆ వెదురు మామూలు వెదురులా కాకుండా బ్రహ్మాండమైన పొడుగు వెడల్పు పెరిగింది. కొంతకాలానికి బ్రహ్మ అతనికి ప్రత్యక్షమై కోరిన వరం ఇచ్చాడు. అతని మీద పెరిగిన వెదురు తీసుకుని లోకహితం కోరి దానితో రెండు ధనువులు చేశాడు. కొనముక్కతో గాండీవమనే వింటిని నిర్మించాడు. మొదటి రెండు విల్లుల్ని నాకు శ్రీహరికి ఇచ్చి గాండీవాన్ని బ్రహ్మ తన లోకానికి తీసుకువెళ్ళాడు. ఆ ధనువే ఈ పినాకం. సృష్టికర్త కానుకగా ఇచ్చిన వింటిని ప్రియంగా ధరిస్తాను కనుక నన్ను పినాకపాణి అంటారు. కథ వింటూ కలగంటూ ఆదమర్చింది పార్వతి. ఫ్రెండ్స్, ఈ కథలన్నీ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. Trinethrathethirdeye, Valli's Audio Stories ఛానల్స్ను మీరు ఆదరిస్తారని ఆశిస్తున్నాను. నా కథలు గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. బట్ దానికంటే ముందు ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. నేను ఏ వీడియోస్ రిలీజ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, తప్పకుండా నాకు మీ సహాయ సహకారాలు అందిస్తారు కదూ. ఈ కథా పరంపర ఇలా కొనసాగుతుందని ఆశిస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీ వల్లి.